Welcome to NGK9 news. Jayashankar Bhupalpally జిల్లా కేంద్రంలో ప్రజావాణిలో భాగంగా తెలంగాణ సంచార ముస్లిం తెగల సంఘం తరపున తమ 14 తెగల వారికి BC-E కుల ధృవీకరణ పత్రాలు ఇవ్వాలని రాష్ట్ర అధ్యక్షులు సైదాఖాన్ ఆధ్వర్యంలో కలెక్టర్కి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా గణపురం మండల కేంద్రంలో ఎంఆర్ఓని కలిసి బీసీ కుల ధృవీకరణ పత్రాలు మంజూరు చేయాలని కోరడం జరిగింది. ఈ సందర్భంగా రాష్ట్ర అధ్యక్షులు సైదాఖాన్ మాట్లాడుతూ, సంచార ముస్లింలలో 14 తెగల వారున్నారని, అందరూ వెనుకబడిన వారని, అందరికీ BC-E కుల ధృవీకరణ పత్రాలు ఇవ్వాలని కోరారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర అధ్యక్షులు సైదాఖాన్, జిల్లా అధ్యక్షులు సైదుల్ పాషా మరియు సంఘాల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నా పేరు సైదాఖాన్, నేను తెలంగాణ సంచార ముస్లిం రాష్ట్ర అధ్యక్షుడిని. ఈరోజు భూపాలపల్లి రావటం జరిగింది. మన కలెక్టర్, కొత్తగా నూతనంగా వచ్చిన భూపాలపల్లి జిల్లా కలెక్టర్ గారికి ఇలా కలిసి మన ఈ సంచార ముస్లిం సమస్యలను వాళ్ళ దృష్టికి తీసుకుపోవటం జరిగింది. సంచార ముస్లింలలో 14 కులాలు ఊరు వాడ తిరుగుతూ జీవించే, సంచరిస్తూ జీవించే కులాలు ఉన్నాయి. వీళ్లకు భూపాలపల్లి జిల్లాలో క్యాస్ట్ సర్టిఫికేట్ల కోసం చాలా ఇబ్బంది కలుగుతుంది. ఇదే విషయము మనం కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళాం. కలెక్టర్ గారికి వినతి పత్రం కూడా అందియటం జరిగింది. సామాజికంగా, ఆర్థికంగా అతి వెనుకబడి ఉన్న మా ఈ యొక్క సంచార ముస్లింలకు గుర్తించి క్యాస్ట్ సర్టిఫికేట్లు మంజూరు చేయాలి. అదేవిధంగా ప్రభుత్వం నుంచి వచ్చే ఎటువంటి ఫలాలైనా కూడా వాళ్ళకు అందేలాగా చూడాలని చెప్పేసి కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వటం జరిగింది. అదే క్యాస్ట్ సర్టిఫికేట్లు మన ఈ గన్పూర్లో చాలా విషాదంగా నడుస్తుంది. 8 నెలల నుంచి క్యాస్ట్ సర్టిఫికేట్ల కోసం తిరిగి తిరిగి కాళ్ళు చెప్పులు అరుగుతున్నాయి, కానీ క్యాస్ట్ సర్టిఫికేట్లు వీళ్ళకి అందట్లేదు. ఈ రోజు గన్పూర్లో కొత్తగా ఎంఆర్ఓ గారు గన్పూర్కి రావడం జరిగింది. ఆ ఎంఆర్ఓ గారిని కలిసి మేము, సార్, మా పరిస్థితి ఇది, మీ ఇక్కడ గన్పూర్లో అచ్చు వేస్తూ కూడా జీవనం సాగించే అచ్చు సాహెబులు ఉన్నారు. పూర్వీకులు వీళ్ళు పైల్మాన్లు, ఇప్పుడు అచ్చు వేస్తూ కూడా జీవిస్తున్నారు. వీళ్ళలోనే వేరే వేరే వృత్తులు చేసుకుంటూ కూడా జీవనం సాగిస్తున్నారు సార్. ఈ అచ్చు వేసే వాళ్ళకి అచ్చు క్యాస్ట్ సర్టిఫికేట్ ఇవ్వాలని చెప్పేసి కొత్తగా వచ్చిన ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇవ్వటం జరిగింది. ఎంఆర్ఓ గారు స్థానికంగా స్పందిస్తూ, నేనే స్వయంగా వెళ్ళి ఎంక్వైరీ చేసి వీళ్లకు క్యాస్ట్ సర్టిఫికేట్లు మంజూరు అయ్యేటాక నేను చూస్తానని చెప్పేసి హామీ ఇచ్చారు. కాబట్టి ఈరోజు మన ఈ గన్పూర్ జిల్లాలో ఈ ఎంతమంది అయితే సామాజికంగా, ఆర్థికంగా ముస్లింలలో వెనుకబడి ఉన్నారో వాళ్ళకి క్యాస్ట్ సర్టిఫికేట్లు ఎక్కువ శాతంలో మంజూరు చేసి వీళ్ళను వాళ్ళ పిల్లగాళ్ళ చదువులకై, స్కాలర్షిప్లకై ఉపాధి కల్పించాలి. ఆ విధంగా ఎంఆర్ఓలు కొద్దిగా చొరవ తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను వేడుకుంటున్నాను.